మనం మిగులు బడ్జెట్ ని కూడా తీసుకొచ్చేటువంటి అవకాశం ఉంది. దానికి ఒక్కటే చిన్న ఉదాహరణ చెప్తాను. యోగి ఆదిత్యనాథ్ గారు ఉత్తరప్రదేశ్ లో మనకంటే 5 రెట్లు పెద్ద రాష్ట్రం అది, చాలా విపరీతంగా వెనుకబడి ఉండేటువంటి రాష్ట్రం. 7 సంవత్సరాల లోపల 62,000 కోట్ల మిగులు బడ్జెట్ ని అక్కడ తీసుకొచ్చారు. మనం ఎన్ని సంక్షేమ పథకాలు ఇస్తున్నారో అన్ని సంక్షేమ పథకాలు కూడా అక్కడ ఇస్తున్నారు, ఎక్కడ కూడా తగ్గడం లే. సంక్షేమము చేస్తున్నారు. అక్కడ అది సమర్థవంతమైన పాలన ద్వారా వచ్చేటువంటి యొక్క అవకాశం ఏమా
కేంద్ర సహకారం ఏ విధంగా ఉంది ఉత్తరప్రదేశ్కి? కేంద్రం సహకారం ఏ విధంగా ఉంది ఉత్తరప్రదేశ్కి?
ఖచ్చితంగా ఉంటుందమ్మా, దాంట్లో అనుమానమే అవసరం లేదు.
ఎస్.
ఎలా ఉంటుందంటే ఇక్కడ దురదృష్టం ఏంటంటే అటు కేసీఆర్ కానీ మిగతా వాళ్ళు కానీ జగన్ గారి విషయంలో ఆ విషయంలో ఒప్పుకున్నందుకు వారికి ధన్యవాదాలు చెప్పాలి. అంటే వ్యవసాయానికి మీటర్లు పెట్టడం అంటే నీవు ఉచితంగా ఇవ్వాలనుకుంటే మొత్తం ఇచ్చేసేస్తే నిన్ను ఎవడడ్డం పెట్టాడు? మీటర్లు ఎందుకు పెట్టకూడదు అనుకుంటా అంటే ఒక దొంగ పెట్టకూడదు అనుకుంటాడు. నేను దొంగతనం యొక్క విద్యుత్ చేయాలనుకునేటువంటి వాడు దొంగ పెట్టకూడదు అనుకుంటాడు. విద్యుత్ మీటర్లు పెడితే తప్పేంటండి? ఈ రోజు దాదాపుగా 36% ఫిల్ఫిలేజ్ జరుగుతూ ఉంది. అంటే విద్యుత్ లాస్ 100 యూనిట్లు వస్తే 36 యూనిట్లు లాస్ కింద చూపిస్తున్నారు. ఇవన్నీ ఏం చేస్తున్నారు? దొంగగా వీళ్ళు, వీళ్ళ నాయకులు, వీళ్ళ యొక్క కబ్జాదారులు, వీళ్ళ యొక్క పైరవీకారులు మొత్తం అంతా దొంగ కరెంటు తీసుకొని దాన్ని కూడా వ్యవసాయం పేరుతో తీసేస్తున్నారు. లెక్క రానివ్వండి, మీటర్లు పెట్టిన తర్వాత లెక్క వస్తే వ్యవసాయానికి ఎంత పోయింది, మిగతా ఫిల్ఫిరేజ్ ఎంత వస్తుంది, ట్రాన్స్మిషన్ లాస్ ఎంత వస్తుంది అని తెలుస్తుంది కదా. వీళ్లకు లెక్కలు ఉండకూడదు, దోచుకునేదానికి అవకాశం ఉండాలా. ఎంతసేపు అయినా దోచుకొని ఈ రోజు అవసరమైతే బాగుంది, లేకపోతే దోచుకుని విదేశాలకు వెళ్ళిపోవాలా, ఏ విదేశాల్లోనూ సంస్థలు చూసుకోవాలని తప్ప రియల్ గా పరిపాలన అంటే ఏంటంటే ప్రజలను కూడా సన్నద్ధం చేయాలి. ఈరోజు గతంలో కాంగ్రెస్ పార్టీ 2,70,000 కోట్లు పెట్రోల్ పేరుతో సబ్సిడీలు ఇచ్చిందండి. అది ఎవరు కట్టాలి? మన యొక్క పన్నులతోనే కదా కట్టాల్సిండేది.
ఏదైనా అంతే, ప్రభుత్వంలోకి ఏ పార్టీ వచ్చినా ఇచ్చినటువంటి హామీలైనా చేసినటువంటి అభివృద్ధి అయినా తీసుకునేది ప్రజల నుంచి పన్ను రూపేణా వసూలు చేసిందే కదా.
ఇప్పుడు BJP అది కడుతోంది కదా.
అది ఏ ట్యాక్స్ అయినా కావచ్చు, ట్యాక్స్ రూపేణా వసూలు చేసిందే కదా.
అది ప్రజలకు అర్థం చేయాల్సిందే బాధ్యత మన మీద ఉంటుంది.
ఒకవేళ నష్టంగా అయిపోయినా అది వృధాగా ఖర్చు పెట్టినా.
అదే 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 అది ప్రజలకు బాధ్యతను మనం తెలియజేయాల్సిన అవసరం ఉంది. అదే సందర్భంలో విద్యుత్తులో కూడా ఇంతకుముందే ఒక సోదరుడు చెప్పాడు, ఉదయం పూట కూడా కరెంటు లైట్లు వేసేస్తున్నారు.
అవును.
నేను chandrababu నాయుడు గారు మా కదిరి నియోజకవర్గంలో టూర్ వెళ్తున్నామండి. టూర్ వెళ్తుంటే ఒక వ్యవసాయ దీని దగ్గరనే అక్కడ ఏముందంటే కన్నా దాదాపు 200 వాట్స్ బల్బ్స్ 4 వెలుగుతూ ఉన్నాయి. chandrababu నాయుడు గారు మేము అక్కడ దిగి వెళ్ళాము. ఎందుకంటే 4 బల్బులు ఆఫ్ చేసేయకూడదు, తెల్లవారు మార్నింగ్ 12 గంటలప్పుడు ఈ లైట్లు ఎందుకంటే ఉంటారు సార్ ఫ్రీ కరెంట్ కదా అని. అంటే ఇక్కడ బాధ్యత రాహిత్యాన్ని మనం ప్రోత్సహించకూడదు. ఫ్రీ ఇవ్వండి రైతులకి. వాస్తవంగా రైతులకి ఫ్రీ ఇవ్వడం అనేటువంటిది చారిత్రాత్మక అవసరం. ఎందుకంటే రైతు పంట పండించకపోతే మిగతా ఇండస్ట్రీస్ ఏం రాకపోతే ఫ్రిడ్జులు లేకపోయినా బతుకుతాం, ఇంకోటి లేకపోయినా బతుకుతాం.
ఇవ్వాలి. కాకపోతే ఈ వినియోగం వల్ల మీరు ఏదైతే చెప్తున్నారో దానివల్ల పవర్ హాలిడేస్ ఇచ్చినటువంటి సందర్భాలు ఉన్నాయి గతంలో. అదేవిధంగా ఎమర్జెన్సీస్ టైంలో కూడా హాస్పిటల్స్లో టార్చ్ లైట్ వేసుకొని సర్జరీస్ ఇవన్నీ చేసినటువంటి సందర్భాలు కూడా మనం చూస్తున్నాం హాస్పిటల్స్లో.
అదే
కానీ ఇవన్నీ కూడా అక్కడ చంటి బిడ్డలు పడుతున్నటువంటి నరక యాతన చూస్తున్నాం.
అదే కదా,
ఆ తల్లిదండ్రులు లేదంటే పేషెంట్స్, అప్పుడే బిడ్డలకు జన్మనిచ్చినటువంటి తల్లి, ఎవరికి కూడా పవర్ లేక అష్ట కష్టాలు. మీరు ఇంతకుముందు ఒక మాట చెప్పున్నారు పార్థసారథి గారు, నాయకులు ఏదైనా సరే ఇన్వర్టర్స్ ఉంటే ఇవి ఉంటాయి, వారికి నష్టమే ఉండదు. కానీ చిన్నవారు ఏదైతే ఉంటారో ప్రొద్దస్తమాను కష్టపడి నైట్ సేద తీరే వారికి ఆ పవర్ లేకపోవడం వల్ల ఎంత అవస్థ ఉంటుందో అందరికీ తెలుసు. సో ఇప్పటికైనా అదంతా గాడిలో పెట్టి ఎక్కడ వృధా కాకుండా, అదనపు ఖర్చులు లేదంటే అదనపు భారం కాకుండా ఏపీ ప్రజలకి ముందుకెళ్లాలని చెప్పి కోరుకుందాం. దానికి ఎన్డీఏ ప్రభుత్వం కాబట్టి కేంద్రం నుంచి కూడా సహకారం ఉండాలని కోరుకుందాం. ఎస్ వెంకటేశ్వర రెడ్డి గారు, ఏంటంటే మీ పాయింట్ చెప్పండి. నెక్స్ట్ ఆర్టీసీ బస్కి వెళ్దాం
ఇప్పుడు పార్థసారథి గారు చెప్పిన మాటలను బట్టి కావచ్చు, ఏఎస్ రావు గారు చెప్పిన మాటలను బట్టి కావచ్చు, టోటల్ గా ఏం చెప్తున్నారు అని నాకు అర్థమైంది, ఈ రాష్ట్ర ప్రజలకు అర్థమైంది, అక్కడ మీకు అర్థమైన విషయం ఏంటంటే మేనిఫెస్టో ఇచ్చే పరిస్థితిలో రాష్ట్రం లేదు అని చెప్పదలుచుకున్నారు.
సబ్జెక్ట్కి.
మీకు అంతే అర్థమవుతుంది మరి.
అదే అంతేలేండి, వాళ్ళకి అట్లే అర్థమవుతుంది, వాళ్ళకి అది తప్ప ఇంకేమీ కాదు.
మీ
నీలి అద్దాలు ఉంటాయి కదా.
అది.